బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అంబటి రాంబాబును రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి గుంటూరుకు తీసుకొస్తున్నారు సత్తెనపల్లి పోలీసులు. పీటీ వారెంట్ పై అంబటిని ఒక సత్తెనపల్లి పోలీసులు గుంటూరుకు తీసుకొస్తా ఉన్నారు. ముఖ్యంగా గుంటూరు కోర్టుకు అంబటి రాంబాబును తీసుకొచ్చే తరుణంలోనే Ambati Rambabu కోర్టు ముందే తగ్గేదే లేదు అంటూ కూడా ఒక యాక్టింగ్ చేసి చూపించారు. సో ఎన్ని కేసులు పెట్టుకున్నా వాళ్ళు ఏం చేసినా సరే కూటమి ప్రభుత్వానికి భయపడేది లేదు అన్నట్టుగా ఆయన యొక్క ఏదైతే ఆయన ప్రజలతో అభివాదం చేసేది కానీ లేదంటే ఆయన యాక్ట్ చేసేది కానీ ఇవన్నీ కూడా కనిపిస్తా ఉన్నాయి. అయితే పోలీసు వాహనం నుండి సినిమా స్టైల్లో తగ్గేది లేదంటూ కూడా అంబటి సైగలు చేశారు. ఎన్ని కేసులైనా పెట్టుకోండి తగ్గేది లేదు అంటూ కూడా Ambati Rambabu చెప్తున్నట్టు తెలుస్తుంది. 2023లో అవినీతికి పాల్పడ్డారని అంబటిపై ఆరోపణలు ఏంటంటే జనసేన జిల్లా అధ్యక్షుడు గాదే వెంకటేశ్వరరావు ఎవరైతున్నారో ఆయన ఫిర్యాదుతోనే ఈ యొక్క కేసులో పీటీ వారెంట్ జారీ చేశారు. కోర్టులో అంబటిని హాజరుపరచనున్న పోలీసులు. సో ముఖ్యంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే వైఎస్ఆర్ లక్కీ డ్రా అంటే 2023లో సత్తెనపల్లిలో సంక్రాంతి సంబరాల పేరుతో లక్కీ డ్రా నిర్వహించారు. ఈ లక్కీ డ్రా పేరు వైఎస్ఆర్ లక్కీ డ్రా అంటూ కూడా మోసం చేశారు ప్రజలను. పెద్ద ఎత్తున లాటరీ పేరుతోనే కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి అంబటి రాంబాబుపై ఫిర్యాదు కూడా నమోదైంది. అయితే ఈ పాటికే వైద్య కళాశాలకు సంబంధించిన ట్రిపుల్ పి విధానంలో ఆందోళన కేసులో నిన్న బెయిల్ మంజూరు కాగా గతంలో మరొక బెయిల్, మొత్తం 2 కేసుల్లో బెయిల్ వచ్చినా సరే ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి కేసులు అంబటి రాంబాబుని. గత నెల 31 నుంచి కూడా రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే రాంబాబు ఉన్నారు. ఇక రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి కూడా గుంటూరుకు అంబటి రాంబాబును తరలిస్తా ఉన్నారు. ఇక్కడ Guntur principal senior civil judge కోర్టులో విచారణ జరగనుంది. ఇప్పటికే 2 కేసుల్లో బెయిల్ వచ్చినా సరే స్టిల్ now ఇప్పటికీ అంబటి రాంబాబుని మరో పాత కేసు వెంటాడుతూనే ఉంది. ఏదైతే 2023 సంక్రాంతి సంబరాల్లో వైఎస్ఆర్ లక్కీ డ్రా పేరు మీద కొంతమేర ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బుల్లో 200 రూపాయలు మినహాయించుకొని లాటరీ టికెట్లు అమ్మారు అని చెప్పేసి ఆరోపణలు ఎదురవుతున్నాయి. ఈ యొక్క లాటరీ వ్యవహారంలో వందల కోట్ల రూపాయలు ఆయన పైన అవినీతి ఆరోపణలు ఉన్నాయని చెప్పేసి జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు గాదే వెంకటేశ్వరరావు ఎవరైతున్నారో ఆయన కేసు నమోదు చేయడం, కేసు పెట్టడంతోనే ఈ యొక్క కేసు నమోదైంది. సో ముఖ్యంగా Ambati Rambabu ఏది ఏమైనా సరే ఇక్కడ అంబటి కొన్ని సైగలు సినిమా స్టైల్లో ఉన్నట్టు తెలుస్తా ఉంది. Ambati Rambabu తగ్గేదే లేదు అంటూ కూడాను అల్లు అర్జున్ మూవీకి సంబంధించిన పుష్పలో తగ్గేదే లేదు అనే సింబల్ ఎలా ఉంటుందో సో అదే విధంగా తగ్గేదే లేదు అంటూ కూడా ఆయన సైగలు కనిపించాయి. అయితే ముఖ్యంగా ఈరోజు ఆయనను పీటీ వారెంట్ పైన రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి గుంటూరు సివిల్ జడ్జికి సంబంధించిన సీనియర్ సివిల్ జడ్జి కోర్టుకు అయితే తీసుకొస్తా ఉన్నారు. సో ముఖ్యంగా ఇదే తరుణంలో కోర్టు ముందు వెహికల్ ఆపగానే అక్కడంతా పోలీసులు పహారా కాస్తున్నారు, బందోబస్తు ఉందానే ఉంది. సో పక్క నుంచి వీడియోలు తీసుకుంటున్నా, అలాగే కొంతమంది ఎవరైతే ఆయన అభిమానులు ఉన్నారో వాళ్ళకి ఆయన సైగలు చేస్తా ఉన్నారు, అభివాదం చేస్తా ఉన్నారు, అంతా ఓకే అన్నట్టుగా చూపించి ఏదేమైనా సరే తగ్గేదే లేదు అంటూ కూడా ఆ యొక్క సింబల్ ఏదైతే ఉందో అదే సింబల్ సైగలు చేస్తూ చూపించారు Ambati Rambabu. అయితే లాటరీ పేరుతోనే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు ముఖ్యంగా. సో ఏదేమైనా సరే ఈ రోజు రాంబాబుకు బెయిల్ వస్తుంది. ఆయన్ని కోర్టు దగ్గర నుంచి భారీ ర్యాలీతో వారి యొక్క అభిమానుల నడుమ ఇంటికి తీసుకెళ్లాలి భారీ ర్యాలీతో అన్నట్లుగా అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున చేరుకున్న తరుణంలోనే ఒక్కసారిగా పోలీసులు కోర్టు షాక్ ఇచ్చింది అంబటి రాంబాబుకి. ఏదైతే గతంలో ఆయన లాటరీ వ్యవహారాలు ఏదైతే 2023లో సత్తెనపల్లిలో వైఎస్ఆర్ లక్కీ డ్రా అంటూ కూడా లాటరీ ఏదైతే నిర్వహించారో ఈ లాటరీలోనే వందల కోట్ల రూపాయలు ప్రజల్ని మోసం చేశారు, స్కామ్ చేశారు అన్నట్లుగా కూడా ఫిర్యాదు నమోదవడంతోనే పీటీ వారెంట్ జారీ చేశారు. సో ముఖ్యంగా ఇప్పుడు ఇక కోర్టు ఏం తీర్పు ఇవ్వబోతుంది, మరొకసారి ఇక్కడ కొనసాగిస్తారా, రిమాండ్కి పంపిస్తారా, లేదంటే బెయిల్ ఇస్తారా అనేది కూడా వేచి చూడాలి మరి. సో ఈరోజు గుంటూరు సివిల్ కోర్టులో ఏదైతే విచారణ జరుగుతుందో, విచారణ జరిగిన తర్వాత కానీ అసలు రాంబాబు ఇంటికి వెళ్తారా, కోర్టు మళ్ళీ రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్తారా అనేది కూడా వేచి చూడాలి మరి.